ఏదన్నా ఫంక్షన్కి మనం ఇన్వైట్ చేస్తారు. నేనే ఇది ఇందాక లైవ్ చూస్తే ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది, దీని గురించి మాట్లాడాలని చెప్పి నేనే ఇక్కడికి వచ్చేసాను. ఎందుకంటే నిన్న చూసినప్పటి నుంచి నేను ఈ సి ఈ సినిమా చాలా ఎమోషనల్ అయ్యాను, చాలా చాలా విధాలుగా కనెక్ట్ అయ్యాను. ఆన్లైన్లో చూస్తే మార్నింగ్ నుంచి థర్స్డే ఓపెనింగ్ అన్నీ వేరు. ఎందుకంటే ఒక సినిమా ఎమోషన్ కనెక్ట్ అయితే దానికి ఉండే రిజల్ట్ వేరు. ఈరోజు ఈవినింగ్ నుంచి ఈ సినిమాకు ఉండే, నిన్న నైట్ నుంచే అన్ని షోస్ పికప్ అయ్యి హౌస్ఫుల్స్తో వెళ్తుంది. ఎందుకంటే చాలా చాలా థీమ్స్ మీద ఇప్పటివరకు సినిమాలు వచ్చినాయి, కానీ ఒక ఫ్యాన్కి ఒక హీరోకి మధ్య, అంటే సినిమా అనేదే ఒక హీరోకి ఫ్యాన్కి మధ్య నడిచే ఒక ఎమోషన్. ఆ ఎమోషన్ మీద ఇంతవరకు తెలుగులో ఏ సినిమా రాలేదు. తెలుగులోనే కదా నాకు తెలిసి, ఇక్కడ నాకు తెలిసి ఈ ఇలాంటి ఎమోషన్ని చాలా హైలైట్గా చేసే సినిమా అయితే ఇదే. ఎందుకంటే నిన్న సినిమా చూస్తుంటే శ్రీరాములు థియేటర్కి వెళ్ళి సినిమా చూశాను. చూస్తుంటే ఏ నాకు ఆర్ట్ ఆర్టిస్టులు ఎవరు కనిపించట్లేదు, క్యారెక్టర్లన్నీ అలా కళ్ళ ముందు కనిపిస్తుంటే నా కాలేజ్ లైఫ్, ఫ్యాన్గా గడిపిన జీవితం, ఆ ఆ పదాలే గుర్తుకొస్తున్నాయి. అంటే మనం ఒక హీరోని చూసి ఎంత ఇన్స్పైర్ అవుతాం, మన జీవితంలో ఎన్ని చేంజెస్ జరుగుతాయి, వా వాళ్ళని చూసి మన ఆశలు ఎలా ఉంటాయి, ఆశయాలు ఎలా మారుతాయి అనే దానికి ఒక ట్రూ ఎగ్జాంపుల్ సినిమా ఏదన్నా ఉంటే andhra king taluka. ఎందుకంటే ఉపేంద్ర గారి ఆ స్క్రీన్ ప్రెజెన్స్ అంటారు కదా, ఆ screen presence, screen he lit the frame, every frame ఆయన కనిపిస్తుంటే అసలు మనం లీనమైపోతున్నాం. అంటే he is the perfect apt character. అంటే కొన్ని క్యారెక్టర్ల కోసం, కొన్ని క్యారెక్టర్లు కొంతమంది కోసం పుడతాయి. నాకు తెలిసి మహేష్ ఆయన కోసం రాసుకున్నాడు, ఆయనే ప్రతి ఫ్రేమ్లో కనిపించారు అన్నట్టు ఉపేంద్ర సార్ని చూస్తే నాకు, ఎందుకంటే ఎన్నో అంటే కల్ట్ అనే సినిమా పదానికే ఒక స్పెల్లింగ్, అబ్రివేషను, ఆల్టర్నేటివ్ ఏమైనా ఉంది అంటే డిక్షనరీలో అది ఉపేంద్ర గారు. సో చాలా చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. అలాగే ఎనర్జెటిక్ ఎనర్జీ, రామ్ గారు అంటేనే ఎనర్జీ. చాలా సీన్స్లో ఆయన ఎనర్జీని కూడా టోన్ డౌన్ చేసి ఒక ఫ్యాన్గా ఒదిగిపోయి ఎక్కడ హైప్ చేయాలో అక్కడ చేసి చూస్తుంటే అసలు మనల్ని మనం చూసుకున్నట్టుందంటే సింగిల్ స్క్రీన్లో ఫ్యాన్స్ అందరూ కూడా ప్రతి సీన్కి ప్రతి డైలాగ్ అండి. చాలా ఇప్పుడు చిన్నప్పుడు అంటుండేవాళ్ళు, నేను చిరంజీవి గారి సినిమాలకి అది అలాగే వెళ్ళి ఆ బ్యానర్స్ కడుతున్నప్పుడు అంటుండేవాళ్ళు, అసలు మీ హీరోకి నువ్వు ఉన్నావని తెలుసా అంటే ఆ డైలాగ్ ఏదో నన్ను చూసి అన్నట్టు అనిపించింది. అప్పుడు చాలా మంది అంటుండేవాడు, నీకేమన్నా మీ హీరో కూడు పెడతాడా గుడ్డ పెడతాడా అంటే, నాకు కూడు గుడ్డ కన్నా కూడా జీవితంలో ముందుకెళ్ళాలనే ఒక డ్రైవింగ్ ఫోర్స్ ఉంటుంది కదా, అదే హీరోలు. ఆ డ్రైవింగ్ ఫోర్స్ కదా వాళ్ళు మాకు ఇచ్చేది. వీళ్ళు ఎవరికి అర్థం కావట్లేదని నేను ఏలూరు నుంచి హైదరాబాద్ వచ్చా, లేకపోతే ఏలూరులో ఉండేవాడిని. లేకపోతే ఫ్యాన్స్ అందరినీ చిన్న చూపు చూస్తున్నారు, ఫ్యాన్స్ని ఎవరు గౌరవించట్లేదు. ఎప్పటికైనా ఫ్యాన్ అనేవాడు గొప్పవాడు అవ్వాలి, అయితే అందరూ ఈ హీరోని గౌరవిస్తారో ఫ్యాన్కి గౌరవం వస్తుంది అనేది నాకు చిన్నప్పుడు నా లైఫ్ చూసుకున్నట్టు అనిపించింది ఈ సినిమా చూస్తే. అందుకే నేను జర్నలిస్ట్ అయ్యాను, ప్రొడ్యూసర్ అయ్యాను, వాటెవర్ ఏమైనా సరే నేను నమ్మిన నా హీరో గౌరవం తీసుకురావాలనేది అభిమానిగా నా ఇది. సో ఈ సినిమా చూసుకుంటే నా జీవితం. అలాగే చిరంజీవి గారు అవచ్చు, బాలకృష్ణ గారు అవచ్చు, ప్రభాస్ గారు అవచ్చు, తారక్ గారు అవచ్చు, మహేష్ బాబు గారు అవచ్చు, అల్లు అర్జున్ గారు అవచ్చు, ఇంకా ఎంతో మంది హీరోలు ఎవరు అయినా సరే హీరోలు అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యేది. ఎవరి ఫ్యాన్ అయినా సరే మనం ఏమి ఆశించకుండా ఆ హీరో బాగుండాలి, మనం ఎవరో వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఇదొక ప్రపంచంలో తల్లిదండ్రికి ఒక బ్లడ్ రిలేషన్ ఉంటుంది. ఏ రిలేషన్ లేకుండా జీవితాంతం ఉండే రిలేషన్ ఏదంటే ఒక హీరోకే ఒక అభిమానికి మధ్య ఉండే రిలేషన్ మాత్రమే. అలాంటి రిలేషన్, గొప్ప రిలేషన్ని ఈ సినిమాలో చూపించిన గొప్ప గొప్ప సీన్లకి ఎవ్రీ ఫ్యాన్ కనెక్ట్ అవుతారు. మహేష్ గారికి నాకు ఆయన ముందు నుంచి తెలుసు, ఆయన రాసిన కథకి చాలా చాలా హ్యాట్స్ ఆఫ్. ఆయన తీసిన విధానాన్ని సంగీత దర్శకులు మంచి మ్యూజిక్ అందించారు. ఆ మైత్రి మూవీస్ చాలా కథాబలం ఉన్న సినిమాలను ఎప్పుడు నమ్మి వాళ్ళు తీసే సినిమాలు ఎప్పుడు ఎందుకు వాళ్ళ సక్సెస్ రేట్ ఇండియాలో నెంబర్ వన్ ప్రొడ్యూసర్లు అంటే వేరే జోనర్లు వేరే కథలకి ఇలాంటి కథలకు బలం ఇస్తారు. ఎందుకంటే ఓవర్సీస్లో ఇక్కడ ఏదో జరిగిపోతుందని కూడా ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లకు వెళ్ళి ప్రమోషన్ చేస్తున్నారంటే అదొక మైత్రి మూవీస్ వల్లే సాధ్యమైంది. సో ఇంత గొప్ప సినిమాని అందరూ చూడాలి, తెలుగు వాళ్ళందరూ చూడాలి, ప్రతి ఫ్యాన్ కనెక్ట్ అవ్వాలి. ఇంత మంచి సినిమా అందించిన రామ్ గారికి, అలాగే ఉపేంద్ర గారు కొంతకాలం గ్యాప్ తర్వాత తెలుగులో యాక్ట్ చేశారు. ఉపేంద్ర గారికి ఆయనకి నేను పెద్ద ఫ్యాన్, మీకు తెలుసు. So love you sir. ఈ సినిమా ఇంకా ఇంకా కలెక్షన్లో ప్రతి షోకి పెరిగి అందరి ఫ్యాన్స్ అభినందనలతో ఆశీస్సులతో ఈ సినిమా పెద్ద విజయం సాధించి అభిమానులకి, ఇలాంటి అభిమానులు ఉన్న హీరోలకి అందరికీ పేరు తెచ్చి ఈ ఒక ల్యాండ్ మార్క్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.